డిపిఆర్ ఆధ్వర్యంలో ఈరోజు కొంగరకలాన్ తండ మరి గ్రామంలోని అందరూ కూడా రోడ్డు భద్రత వారోత్సవాలు, అదేవిధంగా పరిసరాల పరిశుభ్రతపై మన ఇంటి చుట్టూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి, అదేవిధంగా ఎండాకాలం కాబట్టి నీటి ఎద్దడిపైన నీటిని పొదుపుగా వాడాలని చెప్పి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం పైన అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు మన తండాలో మరి ఇక్కడ రావడం జరిగింది. మా సారథి కళాకారుల పక్షాన్ని మీ అందరూ కూడా కళాభివందన తెలియజేస్తూ ఈరోజు మరి మీ ముందు కొన్ని మరి 6 గ్యారంటీల పైన ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఈ సంక్షేమ పథకాలను అందరూ కూడా అందించాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ రావడం జరిగింది. ముందుగా మా విద్యానంద చారి నోట చక్కటి పాట ఈ పూట మన తండాలో అందరూ కూడా వ్యవస్థ కోరుతా ఉన్నాం.
అందరికీ రామ్ రామ్. పల్లె పల్లెకొచ్చింది ప్రజాపాలన, తెలంగాణ సర్కారు నిండు దీవెన. పల్లె పల్లెకొచ్చింది
ప్రజాపాలన, తెలంగాణ సర్కారు నిండు దీవెన.
అభయహస్తమందించే గడప గడపలో, అభివృద్ధికి బాటలేసే తెలంగాణలో.
అభయహస్తమందించే గడప గడపలో, అభివృద్ధికి బాటలేసే తెలంగాణలో.
ఇందిరమ్మ రాజ్యంలో రేవంతన్న పాలనలో,
ఇందిరమ్మ రాజ్యములో రేవంతన్న పాలనలో.
తెలంగాణ సర్కారు నడుపుతున్న ప్రగతి రథం, పల్లె పల్లెకొచ్చింది ప్రజాపాలన, తెలంగాణ సర్కారు నిండు దీవెన. అభయహస్తమందించే గడప గడపలో, అభివృద్ధికి బాటలేసే తెలంగాణలో. గూడు లేని పేద ప్రజల గుడిసెలల్ల మగ్గుతుంటే ఇందిరమ్మ ఇండ్లు తెచ్చి నిలువ నీడ మనకు ఇచ్చే.
నిలువ నీడ మనకు ఇచ్చే.
70 ఏండ్ల స్వతంత్రంలో గుడ్డి బతుకులుండొద్దని,
70 ఏళ్ళ స్వతంత్రముల గుడ్డి బతుకులుండొద్దని.
ఉచితంగా కరెంట్ ఇచ్చి ఊరూరా వెలుగు పంచ పల్లె పల్లెకొచ్చింది ప్రజాపాలన, తెలంగాణ సర్కారు నిండు దీవెన. అభయహస్తమందించే గడప గడపలో,
అభివృద్ధికి బాటలేసే తెలంగాణలో.
మహిళలంతా ఆర్థికంగా అవస్థల పాలవుతూ ఉచిత బస్సు సౌకర్యం మన అందరికొచ్చెనట. 500లకే గ్యాసు సిలిండర్లు మనకు ఇచ్చే.
500లకే గ్యాసు సిలిండర్లు మనకు ఇచ్చే.
500లకే గ్యాసు సిలిండర్లు మనకు ఆరు గ్యారంటీలతో అభివృద్ధికి బాటలేసే పల్లె పల్లెకొచ్చింది ప్రజాపాలన.
తెలంగాణ సర్కారు నిండు దీవెన.
హస్తమందించే గడప గడపలో, అభివృద్ధికి బాటలేసే తెలంగాణలో, అభివృద్ధికి బాటలేసే తెలంగాణలో, అభివృద్ధికి బాటలేసే తెలంగాణలో. మరి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వివిధ సంక్షేమ పథకాల్ని ప్రజలకు ఏ విధంగా చేరువవుతున్నాయి అనేటువంటి పాట విన్నాం. మరొక మంచి పాట మీకోసం.